అందరికీ నేను ఏం చేస్తున్నా అంటే, మనకు నేను భవానమ్మ లైవ్కి వెళ్తే భవానమ్మ లైవ్లో లైవ్లో కాదు నిన్న వీడియో పెట్టింది కదా, పిల్లలకు చేసి పెట్టమ్మా బాగుంటుందని. అయితే పది రూపాయల అటుకులు, పది రూపాయలు ఏంటిది ఇది బొంబాయి రవ్వ. నేను కూడా చూద్దామని పిల్లలకు ఇది ఒక మూడు గంటల ముందు నానబెట్టమంది కాబట్టి నానబెడదామని తెచ్చిన. ఈరోజు మా పిల్లలకు కూడా తెలియదు నేను తీసుకొచ్చి ఇది ఇది తయారు చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చూడలేదు పొద్దున్న పాలు తెచ్చినప్పుడు పొద్దున్న పాలు తెచ్చినప్పుడు తెచ్చిపెట్టిన. ఇప్పుడు పన్నెండు అవుతుంది, పన్నెండు అయిపోయింది కూడా. అయితే పెరుగు ఏదేంటిది అటుకులు, పెరుగు, బొంబాయి రవ్వ మూడు కలిపి పెట్టమంది. అయితే అమ్మ రెండు ప్యాకెట్లు వేసింది పెరుగు. ప్రస్తుతానికి నేను ఒకటే ప్యాకెట్ తెచ్చిన, పొద్దున్న డబ్బులు సరిపోక. ఇంకొకటి తెచ్చి ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నా బయటకు, ఇంకో ప్యాకెట్ తెచ్చి తర్వాత కలుపుతా. అయితే రెండు పెరుగు ప్యాకెట్లు, పది రూపాయల అటుకులు, పది రూపాయల రవ్వ కలిపి పెట్టుకోమంది ఒక మూడు గంటలమ్మ. నేను కూడా అట్లనే చేస్తున్నా, పిల్లలకు సాయంత్రం వచ్చినాక నాలుగు గంటలకు వచ్చినాక వేసిద్దామని. ఎందుకంటే ఇప్పుడు పన్నెండు అవుతుంది, నానబెడితే మూడు నాలుగు గంటల వరకు నానుతుంది, అప్పుడు చూపించచ్చని, వాళ్ళకు చేసి ఇవ్వచ్చని చూపించచ్చు కాదు. ఏమమ్మా ఎప్పుడు చేయను ఇంట్లో, నేను కూడా అమ్మని చూసే చేస్తున్నా, ఎలా అవుతుందో చూడాలి. మామూలుగా దోశ అవి అయితే ఇడ్లీ అవి అయితే వచ్చులే, ఇవి ఇట్లా ఎప్పుడు రెడీ చేయలే, తయారు చేయలేదు. అమ్మో గట్టిగా అయిపోతుంది, ఒక్క నిమిషం మళ్ళీ ఆన్ చేస్తా వీడియో. ఇగో నీళ్ళు పోసిన, ఇంకా కాకపోతే పెరుగు గట్టిగానే ఉండని, ఎందుకంటే అమ్మ చెప్పింది మిక్సీ పట్టుకోమంది దీన్ని మళ్ళీ తర్వాత. అప్పటికి సాయంత్రం మిక్సీ పడతా, పట్టేది చూపిస్తానో చూపించనో తెలియదు. అయితే ఇది కలిపి పెట్టేసి పెట్టేస్తాను. కలిపిన అయిపోయింది, ఇంకా మూత పెట్టేసి పక్కకు పెడతా. దీన్ని ఒక మూడు గంటలు నాననిస్తా. మూడు గంటలు నాన్నాక పిల్లలు వచ్చే ముందు మిక్సీ పట్టేసి వాళ్ళు వచ్చేసరికి పెంక పెట్టుకొని ఉంటారు రెడీ. వాళ్ళు రాగానే వేసి ఇచ్చేస్తా, చూడాలి ఎలా ఉంటుందో వాళ్ళది. మా పిల్లలకైతే ఈరోజు ఇది చేస్తున్నా, తెలియకుండా చేస్తున్నా, ఎలా ఉంటుందో నాకు కూడా కొత్త, అమ్మ చెప్పింది కదా అని ట్రై చేస్తున్నా. అమ్మ భవానమ్మ మీరు చెప్పింది వంట మాత్రం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా నేను, చూద్దాం ఎలా అవుతుందో. వస్తే వస్తే పోతే పోతే అంతే. ఇగో మా పిల్లలు వచ్చి వాళ్ళు రాకముందుకే వేద్దాం అనుకుంటే వచ్చేసిర్రు. కానీ ఇవి వాళ్ళు ఉల్లిగడ్డ దీంట్లో అమ్మ నువ్వు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అవి వేసినావు, నేను పచ్చిమిర్చి వేసినా కానీ పిండి మిక్సీ పెట్టేటప్పుడు మిక్సీ దాంట్లో వేసేసిన, ఎందుకంటే వాళ్ళు పిల్లలు తినమన్నారు అందుకని పాడేస్తారు వాళ్ళు, తీసేస్తారు. నేను జీలకర్ర వేస్తా ఉల్లిగడ్డ వేస్తా అంటే కూడా వద్దన్నారు. ఇగో ఉల్లిగడ్డ కట్ చేసుకొని పెట్టుకున్న, జీలకర్ర ఉంది వద్దన్నారు. సరేలేని వస్తాయి నూనె వేసి నూనె ఎక్కువటేసి చేస్తున్నాను. చూడాలి అది టే అగో నా కొడుకు అప్పుడే తీసుకుంటున్నది, అది టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి, ఏం వేయకుండా. అయ్యో అమ్మ, మా పిల్లలకు ఉల్లిగడ్డ జీలకర్ర వేయొద్దు అన్నారు, అందుకని నేను పైనుంచి వేసుకున్నా. వాళ్ళకేమో ఉత్త ప్లేన్ వేసి ఇచ్చిన. అయ్యో చూద్దాం ఎలా
నాకు వేయమన్నా.
మంచిగా వస్తున్నాయి, బాగున్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి అమ్మా, మెత్తగా బాగున్నాయి.
నాకు వేయమన్నా కదా. ఉల్లిగడ్డ
నీకు వద్దన్నావు కదా ఇంతకుముందు ఉల్లిగడ్డ ఏమన్నావా?
వేయమన్నా.
సరే వేస్తా. మొత్తానికైతే అమ్మ చెప్పినది రెసిపీ అయితే ట్రై చేసిన, బాగున్నాయి టేస్ట్.
బాగున్నాయి అమ్మమ్మ.
నా కొడుకు బాగున్నాయి అమ్మమ్మ అంటున్నమ్మా.